Welcome to Blessy Jidugu channel. Hello mango lovers, వచ్చేసింది మన మ్యాంగో సీజన్. పదండి, పచ్చి మామిడికాయతో చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మన ఆంధ్ర స్టైల్ పెళ్ళిళ్ళ స్పెషల్ మామిడికాయ పచ్చడి చేసి చూపిస్తాను. చాలా ఈజీ, మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చేసుకునే పచ్చడి ఇది. ఇప్పుడు వరకు చప్పగా అయిపోయిన నోరుకి కొత్త పచ్చళ్ళు అలా నాలుకకు టేస్ట్ తెలుస్తుంటే సూపర్ కదా. ఈజీ చేసేద్దాం పదండి. ఒక పాన్ పెట్టుకొని 2 స్పూన్స్ జీలకర్ర వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ షేడ్ అవ్వాలా, మంచి స్మెల్ రావాలా. అలా ఫ్రై అయిపోయిందని తీసి పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ అదే పాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ మెంతులు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవి కూడా కొంచెం కలర్ షేడ్ అవ్వాలా, మంచి స్మెల్ రావాలా. సిమ్లోనే వేపుకోవాలి, గుర్తుపెట్టుకోండి. తీసి ఇవి కూడా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే పాన్ మళ్ళీ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు వేసుకొని మంచిగా వీటిని కూడా ఫ్రై చేసుకోండి. ఇవి కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలా, కొంచెం కలర్ షేడ్ అవ్వాలా. తీసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఇవి కూల్ అయ్యేలోపు కూల్ అయిపోవాలా. వీటిని ఒక మిక్సర్ గ్రైండర్ తీసుకొని వాటిల్లో మంచిగా ఫైన్గా పొడి చేసుకోవాలి. ఎంత మంచిగా పొడి చేసుకుంటే, ఫైన్గా చేసుకుంటే అంత గ్రేవీగా ఉండిద్ది అనమాట. ఓకే, ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. పోపుకి ఒక పాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులకైతే ఏమేమైతే వాడతామో ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకోవాలి. నేను ఇంకొంచెము పచ్చిశనగపప్పు ఎక్కువ వేసాను. అమ్మో నా బండి కారిపోతుంది నూనె, ఆగిపో ఆగిపో కారిపోతుంది. మార్చేస్తాను ఉండండి ఒక్క నిమిషం, మళ్ళీ చెప్తాను. పాన్ మార్చేసేస్తాను. అమ్మయ్య మార్చేసా. మామూలు పోపు దినుసులే వేసుకోవాలి, కాకపోతే ఎక్స్ట్రాగా కొంచెం పచ్చిశనగపప్పు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. తినేటప్పుడు కొంచెం కరకరగా క్రంచీ క్రంచీగా తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇలాగ పోపు అంతా వేపేసుకోవాలి. కొన్ని ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుని ఒక 2 మినిట్స్ ఉంచేసి పక్కన ఉంచేసండి, చాలు, ఇంకేమీ చేయవసరం లేదు. పక్కన ఉంచేయండి. అందులోకి మనం ముక్కలు కలుపుకునేసరికి ఈ పోపు అనేది చల్లగా చల్లారిపోతుంది. ఖచ్చితంగా చల్లగా ఉన్న పోపుని మనం ముక్కల్లో కలుపుకోవాలి. నెక్స్ట్ ఈ మామిడికాయ ముక్కలు అనేది ఒక 2 మీడియం సైజ్ మ్యాంగోస్ని తీసుకున్నానండి. అవి మంచిగా క్లీన్ చేసుకొని తడి అనేది లేకుండా క్లాత్ నీట్గా క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఫ్యాన్ కింద ఒక 1 అవర్ ఆరబెట్టుకున్న ముక్కలు. ఈ ముక్కల్ని ఖచ్చితంగా కొలుచుకోవాలి. కొలుసుకుంటే ఏంటి అంటే మనకి కొలత అనేది కరెక్ట్గా తెలిసిద్ది, యాడ్ చేసుకోవడానికి బాగుంటుంది. నాకు 2 మామిడికాయలకి 3 బౌల్స్ మామిడికాయ ముక్కలు అయినాయి. వాటిలో కొంచెం పసుపు వేసుకొని 3 బౌల్స్ అయినాయి కదా, 3 టేబుల్ స్పూన్ మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని ఉంచిన మిశ్రమం ప్లస్ బౌల్, ఏ బౌల్తో అయితే ఆయిల్ కొలిచామో అదే బౌల్తో హాఫ్ కప్పు బౌలు కారం వేసుకొని వీటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు, నాకు ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ అనేది పట్టింది.
వీటన్నిటిని వేసుకొని తర్వాత మనం చల్లార్చుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని కూడా వేసేసి మొత్తం ఏ ముక్కని వదిలిపెట్టకుండా చక్కగా కలుపుకోవాలి. మంచిగా ఒక 5 మినిట్స్ అయినా టైం పడుతుంది. స్లోగా అన్ని ముక్కలకి ఈ ఉప్పు, కారం, పసుపు, మసాలా, ఆయిల్ అన్నీ పడేటట్లు కలుపుకోండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయటల్లా. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. చూడండి ఎంత చక్కగా అయిపోతుందో, చూస్తుంటేనే ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా, మంచి టేస్ట్ ఉంటుంది. ఈ టైంలో వేడి వేడి అన్నంలో ఈ ముక్కలు వేసుకొని తినేసినా కానీ చాలా బాగుండిద్ది. ఇలాగ నీట్గా కలిపేసేసుకోండి ముక్కల్ని. ఇది వెంటనే తినకూడదు, ఒక 2 డేస్ అన్నా మాగాలన్నమాట. మాగితే చూడండి ఇక్కడ వరకు వచ్చింది కదా, 3/4 బౌల్ వచ్చింది. మాగితే హాఫ్ బౌల్కి వెళ్ళిపోతుంది పచ్చడి. ఇలాగ చక్కగా కలిపేసేసుకున్న తర్వాత ఈ టైంలో ఒక్కసారి టేస్ట్ చూడండి, సాల్ట్ సరిపోయిందా, కారం సరిపోయిందా లేదా అని. ఆల్మోస్ట్ సరిపోతుంది, నాకైతే సరిపోయింది. ఓకేనా, thank you. చూసారా, 2 డేస్ తర్వాత ఇది చూడండి, మనము 3/4 బౌల్ ఉంది, అది మాగిపోయిన తర్వాత చూడండి ఎంత కిందకి వెళ్ళిపోయిందో, మంచిగా మాగిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ నెయ్యి, ఈ కొంచెం నెయ్యి వేసుకొని తింటే super. Thank you for watching. Please.